ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. మిట్స్ యూనివర్సిటీలో ఎంబెడెడ్ సిస్టమ్స్ పై శిక్షణ. ఆరు రోజుల స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం సోమవారం ప్రారంభం. ఆత్మహత్యలు, హత్యలకు కారణాలివే. విశ్వం డిగ్రీ విద్యార్థులకు వివరించిన రిడో ప్రధాన కార్యదర్శి ఐలా ఈశ్వరయ్య. రెండు వేల ఇరవై ఎనిమిదికి సంపూర్ణ అభివృద్ధి. కేంద్ర జల్ శక్తి మిషన్ డైరెక్టర్, సీనియర్ ఐఏఎస్ అధికారి ఎం హరినారాయణ వెల్లడి. వివరాల్లోకి వెళ్లే ముందు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెనుకబడిన ప్రాంతాలను పైలట్ ప్రాజెక్టు కింద తీసుకుని దేశంలోనే అత్యున్నతంగా అభివృద్ధి సాధించిన ప్రాంతాలతో సమానంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర జల్ శక్తి మిషన్ డైరెక్టర్, సీనియర్ ఐఏఎస్ అధికారి ఎం హరినారాయణ వెల్లడించారు. ఇందుకోసం ఆస్పిరేషనల్ బ్లాక్ పేరుతో అన్నమయ్య జిల్లాలో కురబలకోట, లక్కిరెడ్డిపల్లె, రైల్వే కోడూరు మండలాలను ఎంపిక చేసినట్లు హరినారాయణ స్పష్టం చేశారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయన సోమవారం కురబలకోట మండలంలోని తెట్టు అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల, కురబలకోట పీహెచ్సి, ముదివేడు వద్ద ఉపాధి హామీ పనులు విజిట్ చేశారు. ఈ సందర్భంగా హరినారాయణ స్థానిక విలేకరులతో మాట్లాడుతూ పలు విషయాలు తెలియజేశారు. మొత్తం నలభై అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ ప్రాజెక్టును కేంద్రం రూపకల్పన చేసిందన్నారు. ఐదేళ్ల కాలపరిమితితో ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడులో ఏర్పాటు చేయగా రెండు వేల ఇరవై ఎనిమిది అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి లక్ష్యం పూర్తి చేసుకుంటుందన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు మదనపల్లి సబ్ కలెక్టర్ చల్ల కళ్యాణి, కురబలకోట ఎంపీడీఓ గంగయ్య, తహసీల్దార్ Dhananjayulu, doctor Sridhar, doctor Chakrapani, A P M Srinivasulu, A P O Subrahmanyam, ఎంఈఓలు ద్వారకానాథ్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. మదనపల్లి సమీపంలోని MITS deemed to be university E C E and skill development cell విభాగం, మిట్స్ ఐఎస్టీఈ స్టూడెంట్ చాప్టర్ వారి సహకారంతో ఎంబెడెడ్ సిస్టమ్స్ పై ఆరు రోజుల స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఢిల్లీకి చెందిన Eileen Technologies Private Limited embedded systems engineer Sharif పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎంబెడెడ్ సిస్టమ్స్ ఆధునిక సాంకేతిక ప్రపంచంలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నాయని తెలిపారు.
ఇవి ప్రత్యేకమైన పనులను అత్యంత వేగంగా, ఖచ్చితంగా, విశ్వసనీయంగా నిర్వహించేందుకు రూపొందించబడిన కంప్యూటింగ్ సిస్టమ్స్ అన్నారు. పరిశ్రమల్లో ఆటోమేషన్, రోబోటిక్స్, ప్రాసెస్ కంట్రోల్ వంటి రంగాల్లో ఎంబెడెడ్ సిస్టమ్స్ ఉత్పాదకతను పెంచుతూ ఖర్చులను తగ్గిస్తున్నాయని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గారిథంలను నేరుగా పరికరాల్లోనే అమలు చేయడానికి అవసరమైన హార్డ్వేర్, సాఫ్ట్వేర్ వేదికను ఎంబెడెడ్ సిస్టమ్స్ అందిస్తున్నాయని వివరించారు. కార్యక్రమంలో విభాగాధిపతి A V Pavan Kumar, skill development coordinator doctor V B Thurairaj, co coordinators D Karthik, doctor T S Balaji Damodar, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ రోజుల్లో యువతలో ఎక్కువ శాతం మంది ఆత్మస్థైర్యం కోల్పోయి విపరీత పోకడలకు పాల్పడటానికి సరైన ఆలోచన చేయకపోవడం, సరైన నిర్ణయాలు తీసుకోకపోవడమే కారణమని రిడో సంస్థ ప్రధాన కార్యదర్శి ఐలా ఈశ్వరయ్య పేర్కొన్నారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాలలో అభయ భవిత పేరుతో మోటివేషనల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షణికావేశాలు, తొందరపాటు నిర్ణయాలతో జీవితాలను నాశనం చేసుకోవద్దని, సరైన నిర్ణయాలు తీసుకుని సన్మార్గంలో నడుచుకుంటే ఉజ్వల భవిష్యత్తుకు పునాది పడుతుందన్నారు. ఒకరి జీవితాన్ని మరొకరు నిర్ణయించలేరని, ఎవరి జీవితం వారి చేతుల్లోనే ఉంటుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ విజేతలను ఆదర్శనంగా తీసుకుని మీరు కూడా మరికొందరికి ఆదర్శనంగా నిలవాలని సూచించారు. కెరీర్, ఆత్మస్థైర్యం తదితర అంశాల గురించి వివరించారు. కొన్ని కార్యక్రమాన్ని విద్యార్థులచే చేయించి వారిలో ప్రేరణ కల్పించారు. కార్యక్రమంలో ఆయనతో పాటు విశ్వం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి రఘునాథరెడ్డి, అధ్యాపకులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.